నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ శరవణ భవాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్కి వచ్చేసింది. సో లాస్ట్ నెల మనకి ఈ నెలలో మనకి కొన్ని గ్రహాలు మారుతున్నాయి, చిన్న చిన్న గ్రహాలు. వాటి యొక్క గ్రహ సంచారం ఎలా ఉంది, వాటి యొక్క ట్రాన్సిట్ ఎఫెక్ట్స్ మనకి ద్వాదశ రాశుల పైన ఎలా ఉండబోతుందో మనము క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజెంట్ గోచారం ఎలా ఉంది, గ్రహాల యొక్క సంచారణ ఆకాశంలో. ఓకేనా? సో ఇప్పుడు మనకి రవి చూసుకుంటే డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. డిసెంబర్ పదిహేనో తారీఖు రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకు ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారము ఆయన ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారు. బుధుడు వక్రిగతిలో ఉండి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది జ్యేష్ఠ నక్షత్రంలో. అక్కడ గంధాంట డిగ్రీస్లో ఉంటారనమాట బుధుడు ఈ డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు కూడా. ఆ డిసెంబర్ పదిహేనో తారీఖు నుంచి మంత్ ఎండింగ్ వరకు కూడా బుధుడు వృశ్చిక రాశిలోనే ఉంటారు. అండ్ మనకి శుక్రుడు వచ్చేసి డిసెంబర్ రెండో తారీఖు వరకు ధనుసు రాశిలో ఉండి తర్వాత మనకి మకర రాశిలోకి ట్రాన్సిట్ జరగడం చూస్తాము. దాని తర్వాత నెలాఖరికి కుంభరాశిలోకి ఎంటర్ అవుతారనమాట శుక్రుడు. గురుడు చూసుకుంటే వృషభ రాశిలో వక్రిగతిలో ఉండి రోహిణి నక్షత్రంలోనే ట్రాన్సిట్ చేస్తారు ఈ సంవత్సరం ఎండింగ్ వరకు కూడా. తర్వాత శనికి వస్తే మొన్నటి వరకు కూడా వక్రిగతిలో ఉండి ఇప్పుడు డైరెక్ట్ అయ్యారు కాబట్టి శతభిష నక్షత్రంలో ట్రాన్సిట్ జరుగుతుంది కుంభరాశిలో. తర్వాత డిసెంబర్ నెలాఖరికి ఆయన పూర్వభాద్ర నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరుగుతుంది. రాహు వచ్చేసి మనకి ఉత్తరభాద్ర నక్షత్రం మీనరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది. కేతు ఉత్తర ఫాల్గుని నక్షత్రం సింహరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది ఈ నెలాఖరి వరకు. ఇలాంటి పరిస్థితి గ్రహ గోచారం చూసుకుంటే దాంతోపాటు కుజుడు వక్రిగతిలోకి ట్రాన్సిట్ అవుతారనమాట. ఆల్రెడీ కర్కాటక రాశిలో నీచ స్థానంలో ఉన్నారు. అక్కడి నుంచి కుజుడు ఇప్పుడు డిసెంబర్ ఏడో తారీఖున వక్రి అవుతారు, అంటే నీచలో వక్రి అనమాట. సో మనకి ప్రజెంట్గా ఇప్పుడు ఉన్న గ్రహగతులలో మూడు గ్రహాలు వక్రిగతిలో ఉన్నాయి. సో ఈ మూడు గ్రహాలు వక్రిగతిలో ఉన్నప్పుడు కొద్దిగా మనకి రెగ్యులర్గా మనం ఏదైతే చేస్తూ ఉంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా మనము ప్లాన్ చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ ప్రజెంట్ గ్రహ గోచార రీత్యా మనం చూసుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతుంది, వాళ్ళ మ్యారేజ్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, లేకపోతే హెల్త్ పరంగా, కెరియర్ పరంగా ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయో మనము క్లుప్తంగా తెలుసుకుందాము. వృషభ రాశి వాళ్ళకి డిసెంబర్ రాశి ఫలాలు ఎలా ఉండబోతుందో ఒకసారి చూద్దామండి. వృషభ రాశికి కానీ లగ్నానికి కానీ శుక్రుడు అవుతారనమాట, రాశ్యాధిపతి లగ్నాధిపతి. ఆ శుక్రుడు వీళ్ళకి డిసెంబర్ రెండో తారీఖు వరకు కూడా అష్టమ సంచారం జరుగుతుంది. దాని తర్వాత భాగ్యస్థానంలోకి సంచారం జరుగుతుంది. కాబట్టి స్టార్టింగ్లో వీళ్ళకి ఒక టూ డేస్ కూడా కొద్దిగా ఇబ్బందులు పడే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి శుక్రుడి వల్ల. కాకపోతే ఎప్పుడైతే భాగ్యస్థానంలోకి సంచారం జరుగుతుందో అప్పుడు వీళ్ళకి కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే గురువు కూడా వీళ్ళని శుక్రుడిని చూస్తూ ఉంటారు కాబట్టి ఆ రకంగా వీళ్ళకి కొద్దిపాటిగా బ్లెస్సింగ్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇదివరకు ఏదైనా ఫైనాన్షియల్గా స్టక్ అయిపోయిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటే కనుక అవన్నీ కూడా రెజల్యూషన్ వస్తుంది. భార్యతో ఇప్పటి వరకు భార్యాభర్తలకు ఏమైనా విభేదాలు ఉంటే కనుక ఈ శుక్రుడు ట్రాన్సిట్ అయిన తర్వాత కొద్దిగా వాళ్ళ ఇద్దరి మధ్యలో కూడా మంచి ప్రేమానుభావాలు ఉండే పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. అలా కాకుండా సప్తమ స్థానంలో వీళ్ళకి రవి అండ్ బుధుడు వక్రిగతిలో ట్రాన్సిట్ అవుతారు కాబట్టి, లగ్నంలో గురుడు కూడా రెట్రోలో ఉంటారు కాబట్టి ఇక్కడ ఇది వరకు వీళ్ళని ఎవరైతే తక్కువ అంచనా వేసి ఉన్న వాళ్ళు ఉన్నారో, వీళ్ళని తప్పు అని చెప్పేసేసి ఎవరైతే అనుకుంటూ వచ్చారో వృషభ రాశి వాళ్ళని, వాళ్ళందరి ముందు కూడా వీళ్ళదే పై చేయిగా వీళ్ళు నెగ్గుతారనమాట. ఇక్కడ గురువు యొక్క బ్లెస్సింగ్స్ వీళ్ళకి పరిపూర్ణంగా ఉంటుంది. శుక్రుడు భాగ్యస్థానంలోకి ట్రాన్సిట్ అవ్వడం కూడా వీళ్ళకి ఒక మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చే పరిస్థితి మనకి గోచరిస్తుంది అనమాట. కాకపోతే కొద్దిపాటిగా వీళ్ళు కుజుడు వక్రిగతిలో ఉంటారు డిసెంబర్ ఏడో తారీఖు నుంచి. అది తృతీయ స్థానంలో జరుగుతుంది కాబట్టి సంచారము. ఇక్కడ బుధుడు వక్రిలో ఉండి కుజుడు కూడా వక్రిగతిలో ఉండి, అంటే ద్వితీయాధిపతి బుధుడు వక్రిగతిలో ఉండి తృతీయంలో కుజుడు కూడా వక్రి ఉండి వీళ్ళ కమ్యూనికేషన్, వీళ్ళ స్పీచ్ కొద్దిగా హార్ష్ అండ్ డామినేటింగ్ అయిపోతుంది అనమాట. అంటే వీళ్ళు కన్వే చేయాలనుకునే మ్యాటర్ ఒకటి ఉంటుంది, కానీ వీళ్ళు చాలా రూడ్గా రెస్పాన్స్ ఇచ్చేసరికి అవతల వ్యక్తి కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ కమ్యూనికేషన్ని కొద్దిగా సాఫ్ట్గా టోన్ చేసుకొని మాట్లాడితే ఇబ్బందులు రాకుండా ఉంటుంది. కాకపోతే వీళ్ళు తృతీయ స్థానంలో సంచారం కుజుడు వక్రిగతిలో ఉంటే డబ్బు ఎలా వృధా అవుతుందంటే వీళ్ళకి సడన్గా short term long short term డిస్టెన్సెస్కి వెళ్ళడము, అంటే షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ చేయడము, దానివల్ల అనుకో అంటే వీళ్ళు ప్లాన్ చేసుకుంటారు, ఆ ప్లానింగ్ ప్రకారం వీళ్ళు అక్కడ రీచ్ అవ్వకపోయేసరికి కూడా అక్కడ డబ్బు ఖర్చు ఖర్చు అవుతుంది అనమాట. అలా కాకుండా సిబ్లింగ్స్ తోటి, అంటే వీళ్ళకంటే తో చిన్న వాళ్ళు ఉన్న తోబుట్టువుల పైన వీళ్ళు డబ్బు ఖర్చు పెట్టడం, అది అనవసరమైన డబ్బు ఖర్చు పెట్టడం, అంటే ఒక ప్లానింగ్ లేకుండా ఖర్చు పెట్టే పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది కుజుడి యొక్క తృతీయ సంచారం వల్ల. అయితే దీన్నంతా మనం పక్కన పెట్టుకుంటే కేతు కూడా కొద్దిపాటిగా వీళ్ళకి పంచమ స్థానంలో సంచారం జరుగుతుంది కాబట్టి కొద్దిగా ఆలోచన విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అందులో ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి ఉత్తర ఫాల్గుని నక్షత్రం యొక్క అధిపతి రవి మనకి సప్తమంలో పదిహేనో తారీఖు వరకు ఉంటారు వక్రిగతిలో ఉన్న బుధుడితో కలిసి. కాబట్టి ఇక్కడ వీళ్ళకి కొద్దిగా తల్లిదండ్రుల విషయంలో, అంటే ఎస్పెషల్లీ ఫాదర్కి సంబంధించి హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే మనకి సప్తమ స్థానం మారక స్థానం అని కూడా చెప్తూ ఉంటాం కాబట్టి అక్కడ గోచార రీత్యా కొద్దిగా రవి ఆ ఫాదర్కి సంబంధించి, అంటే తండ్రి గారికి సంబంధించి కొద్దిగా హెల్త్ పరంగా ఇబ్బందులు పెట్టే పరిస్థితి మనకు కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కొద్దిగా నెగ్లిజెన్సీ పనికిరాదు.
రాహు సంచారము లాభస్థానంలో జరుగుతుంది కాబట్టి కొద్దిపాటిగా మీ నెట్వర్క్ సర్కిల్లో ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో, అంటే మీ ఆఫీస్ కొలీగ్స్ అవ్వచ్చు, లేకపోతే మీ రెగ్యులర్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, వీళ్ళ విషయంలో కాస్త కొద్దిగా కేర్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే రాహు మనల్ని ఎప్పుడు ఒక మాయలో ఉంచుతారు కాబట్టి అక్కడ ఏదన్నా చీటింగ్ జరిగే ఛాన్స్ ఉంది. అంటే వాళ్ళు ప్లాన్డ్గా చీట్ చేయాలని చెప్పి ఏం చేయకపోవచ్చు, కానీ మీకు ఇచ్చే సలహాలు లేకపోతే మీరు వాళ్ళపైన ఎక్కువ డిపెండ్ అయ్యి సలహాలు తీసుకోవడం వల్ల అది రాంగ్ డెసిషన్స్ కనుక ప్రూవ్ అయితే దానివల్ల మీరు కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దశమ స్థానంలో శని సంచారం జరుగుతుంది. అంటే మొన్నటి వరకు కూడా వక్రిగతిలో ఉన్న శని ఇప్పుడు డైరెక్ట్ అయ్యారు కాబట్టి ఇక్కడ కెరియర్కి సంబంధించి ఏమవుతుందంటే మీరు లాంగ్ టర్మ్ నుంచి ఏదైతే ప్రమోషన్స్ కోరుకుంటూ వచ్చారో ఆ ప్రమోషన్స్కి సంబంధించి కొద్దిపాటిగా మీకు ఇబ్బందులు రావచ్చు. కాకపోతే గురువు అండ్ శుక్రుడు ఫేవరబుల్ పొజిషన్స్లో ఉన్నారు కాబట్టి మీకు మీరు అనుకున్న స్థాయిలో మీకు రిజల్ట్ ఇమీడియట్గా కనిపించకపోయినా మీ హార్డ్ వర్క్ని రికగ్నైజ్ చేసే ఒక పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎప్పుడైతే రవి పదిహేనో తారీఖు డిసెంబర్ పదిహేనో తారీఖున అష్టమ స్థానంలోకి వెళ్తారో అక్కడ మీ యొక్క క్రియేటివిటీని మీరు ఎక్కువ యూజ్ చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ధనుసు రాశిలో రవి కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు. అంటే మీలో ఏదైనా ఒక కొత్త టాలెంట్ నేర్చుకోవాలి, ఒక కొత్త స్కిల్ని నేను ఇంప్లిమెంట్ చేసుకోవాలనే ఆలోచన వస్తుంది. ఇది కెరియర్ ఒకరి కింద పనిచేసే వాళ్ళకే కాదు, IT ఇండస్ట్రీస్లో పనిచేసి అకౌంట్స్లో పనిచేసే వాళ్ళకే కాకుండా బిజినెస్ పరంగా కూడా ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి కూడా రవి కొద్దిపాటిగా మంచి ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తారు. మీ క్రియేటివిటీని మీరు యూజ్ చేసుకొని ఇంకా బెటర్గా నేను బిజినెస్ని ఎలా ఎక్స్పాండ్ చేయాలి అనే ఒక ఆలోచన చేస్తారనమాట. ఇంకా ఇంకా అడిషనల్గా మీరు ఒకవేళ డబ్బులు ఏదైనా ఖర్చు పెట్టాలి అని అనుకుంటే కనుక స్టెప్ బై స్టెప్ ప్లానింగ్ చేసుకుంటూ వెళ్తే మీకు పెద్దగా లోడ్ పడకుండా మీరు హ్యాండిల్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. అండ్ అది కాకుండా కొద్దిగా కమ్యూనికేషన్లో కేర్ఫుల్గా ఉండాలి, డాక్యుమెంటేషన్స్లో కేర్ఫుల్గా ఉండాలి. కొత్త కంపెనీస్ ఏదైనా రిజిస్ట్రేషన్ చేస్తున్నాము అని అనుకుంటే వృషభ రాశి వాళ్ళు ఉంటే కనుక ఆ విషయంలో కూడా కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే బుధుడు వక్రిగతిలో ఉన్నారు కాబట్టి ఇది ద్వాదశ రాశులందరికీ ఇంప్లిమెంట్ అవుతుంది. డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు కూడా మీరు ఎవరితో కమ్యూనికేషన్ చేసినా కూడా కేర్ఫుల్గా కమ్యూనికేట్ చేయండి. ఎవరికైనా ఉద్యోగాలు పోయి ఉంటే కనుక ఇప్పటి వరకు సడన్గా జాబ్స్ కూడా కొంతమందికి పోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ శుక్రుడు మారిన తర్వాత డిసెంబర్ రెండో తారీఖు తర్వాత కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. మీరు అనుకు సడన్గా మీకు జాబ్స్ వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. అది కాకుండా మీకు ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే రవి ఎప్పుడైతే అష్టమ స్థానంలోకి ట్రాన్సిట్ జరుగుతుందో సడన్ ఆపర్చునిటీస్ రావడము. అంటే ఇప్పటి వరకు మీకు జాబ్ లేదు అని ఏదైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి పరిస్థితి కాకుండా మీకు బెటర్ ఆపర్చునిటీస్ వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇంత ఇంతకు ముందుకు ఎవరైనా మిమ్మల్ని ఇన్సల్ట్ చేసి మిమ్మల్ని కించపరిచి మాట్లాడి మీ మనోభావాలను దెబ్బతీసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ నెల వాళ్ళే మీకు వచ్చి సారీ చెప్పి మీతో మంచిగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. మీ తప్పులేం లేవు అని చెప్పేసేసి గుర్తించి మీదే పై చేయిలాగా ఉండేలాంటి పరిస్థితి మనకి వృషభ రాశి వాళ్ళకి ఈ నెల కనిపిస్తూ ఉందన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే వృషభ రాశి వాళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉన్నాయి ఈ నెలంతా కూడా. సో ఆపర్చునిటీని మిస్లీడ్ చేసుకోకుండా యూజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా బెటర్ రిజల్ట్స్ మీకు రావాలి, మీరు అనుకున్న బెటర్గా కెరియర్లో మీకు మంచి గుర్తింపు రావాలి, హెల్త్ పరంగా కూడా మీకు ఫేవరబుల్గా ఉండాలి అని అనుకుంటే కనుక ప్రతి శుక్రవారం రోజు మీరు లక్ష్మీ అష్టోత్తరము పారాయణం చేసుకోవడము, మీకు వీలు కుదిరితే శుక్రవారము, వీలు కుదిరితే ప్రతిరోజు చేసుకోండి. ఒకవేళ వీలు కుదరట్లేదు అనుకుంటే కనుక శుక్రవారం రోజు మాత్రం కంపల్సరీ చేయండి. అమ్మవారికి ఆవు నెయ్యితో దీపం పెట్టండి ఇంట్లో. నాన్ వెజ్ అలవాటు ఉన్న వాళ్ళు నాన్ వెజ్ మానేయండి. దగ్గర మీకు వీలు కుదిరితే, మీకు టైం ఫీజిబిలిటీ ఉంటే కనుక ప్రతి శుక్రవారము శ్రీ మహాలక్ష్మి టెంపుల్ని విజిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. నమస్తే.